Hi hello friends, welcome back to my channel Faizu Dream World. ఈరోజైతే నేను chole bhature ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే chole bhature ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను శనగలు ఒక నైట్ మొత్తం నానబెట్టేసుకున్నాను. ఆ తర్వాత దాంట్లోని వాటర్తో సహా ఒక కుక్కర్లో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని దీన్ని నేను ముందుగా అయితే కుక్ చేసుకుంటాను. మూడు విజిల్స్ వేస్తే చాలు, బాగా కుక్ అయిపోతాయి. ఆ తర్వాత నాలుగు పచ్చిమిర్చీలు, ఒక ఆనియన్ తీసుకొని కట్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ వరకు, కొంచెం ఉప్పు వేసి గ్రైండ్ చేసుకొని ఇలాగైతే పెట్టేసుకున్నాను. రెండు టమాటా పండ్లు తీసుకొని కట్ చేసుకొని ఇది కూడా గ్రైండ్ చేసి సపరేట్గా పెట్టేశాను. ఇప్పుడైతే మనకు శనగలు బాగా ఉడికిపోయాయి. ఇదైతే మనం పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని దీంట్లో ఆయిల్ వేసుకొని షాజీరా, నల్ల మిరియాలు, రెండు యాలకులు, బిర్యానీ ఆకు వేసి కొంచెం ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు చోలే మసాలా నేను చూపించాను కదా, ఇది దీంట్లో మనం యూజ్ చేస్తాము. ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అవ్వగానే ఆనియన్స్ కట్ చేసుకొని ఇలాగైతే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అయితే కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా చూపించిన పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాము. ఆనియన్స్ పచ్చిమిర్చి పేస్ట్ ఇదైతే ఇదైతే ఒక రెండు నిమిషాల వరకు కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం టమాటో పేస్ట్ కూడా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా మనము దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలాగైతే మొత్తం బాగా కలిపేసుకోండి. ఇది మొత్తం ఒక రెండు నిమిషాల వరకు దీంట్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలాగైతే ఫ్రై అవుతున్నప్పుడు మనము టూ మినిట్స్ వరకు దీన్ని మూత ఉంచేసి కొంచెం వరకు అయితే సిమ్లో పెట్టేయండి. ఆ తర్వాత మనం మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇంతవరకు నా ఛానల్ చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం కారం వేసుకున్నాను. కారం చూసి వేసుకోండి, ఎందుకంటే మనము చోలే మసాలా వేస్తున్నాం కదా, దీంట్లో కూడా కారం ఉంటుంది. ఇది ఇప్పుడు చోలే మసాలా వేసాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోండి. ఈ మసాలాలు కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఒక నిమిషం వరకు వెయిట్ చేయండి ఇలాగే. ఇప్పుడు మనము చోలే అంటే ఇప్పుడు శనగలు అయితే నేను ఉడకబెట్టేసుకున్నాను కదా, మొత్తం వేసుకుంటున్నాను. ఆ వాటర్ మనం పడేయవద్దు, దీంట్లోనే వేసుకోవాలి. ఇది చాలా బలం అండి, చాలా హెల్దీ ఫుడ్. మనం పూరీలో రోటీలో తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగైతే మొత్తం వాటర్తో సహా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనకు కొత్తిమీర వాష్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకా రెండు నిమిషాల వరకు ఇలాగే కుక్ చేసుకోండి. ఇప్పుడైతే శనగలతో ఇలాగైతే చోలే చేసేసుకున్నాము. ఇప్పుడు పూరి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పూరి అయితే నా రెసిపీ వీడియో ఉంది, ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇలాగ పొంగుతున్న పూరి ఎలా చేసుకోవాలో. ఇలాగైతే పూరి కాంబినేషన్లో చోలే తీసుకుంటే చాలా చాలా బాగుంటాయండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి friends. Okay friends, bye bye.